Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. రుద్ర వాళ్ళ ఫేస్ రియాక్షన్స్ అర్థం చేసుకుని విసుగ్గా ఫేస్ పెట్టి, అదే నా పెళ్ళాం అత్తగారు ఎక్కడ ఉంది అని సీరియస్గా అడిగాడు. ముందు రుద్ర చెప్పినది అర్థం కాకపోయినా ఆ తర్వాత దాక్షాయిని గురించి అడుగుతున్నాడు అని అర్థం చేసుకుని, తను పక్కనే ఉన్న గుడికి వెళ్ళింది బాబు అంటూ రేవతి చెప్పాడు. ఓకే అంటూ యష్మి దగ్గరకు ఒక అడుగు ముందుకు పెడుతుంటే అప్పుడే బాగా నీరసంగా ఫేస్కి దేవుడి కుంకుమ పెట్టుకుని దాక్షాయిని రావటం అక్కడికి కనిపించింది. ఆమెను ఒక్క క్షణం తీక్షణంగా పైనుంచి కింద వరకు చూసి ఆ తర్వాత ఆమెను పట్టించుకోనట్లే, తనకు సంబంధం లేదు అన్నట్లుగానే యష్మి దగ్గరకు లోపలికి రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు రుద్ర. అప్పటికే చాలా నీరసంగా ఉండటంతో నడవలేక కష్టంగా నడుస్తూ ఉన్న దాక్షాయినిని గమనించిన రేవంత్ రేవతి ఇద్దరూ వెళ్ళి ఆమె కింద పడకుండా గట్టిగా పట్టుకున్నారు. పూర్తిగా రేవంత్ చేతుల్లోనే కళ్ళు తిరిగి పడిపోయింది దాక్షాయిని. అప్పటికే చాలా నీరసించిపోయి ఉన్న ఆమె ఆమె పరిస్థితిని అర్థం చేసుకుని వెంటనే అక్కడే జాయిన్ చేసి తనకి ఫ్లూయిడ్స్ ఎక్కించారు రేవంత్. పక్కనే కూర్చున్న రేవతి, ఏంటి వదినా నువ్వు చేస్తున్న ఈ పని? నువ్వు ఇలా కఠినంగా దీక్షలు చేస్తే మీ ఆరోగ్యం ఏమవుతుంది అని అప్పటికే గుడి చుట్టూ నూట ఎనిమిది సార్లు అంగప్రదక్షిణ చేసి వచ్చిన దాక్షాయినిని ఆమె పరిస్థితిని అర్థం చేసుకుని బాధగా అడిగింది రేవతి. రాహుల్ రమ్య ఇద్దరు సాత్విక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్ని రోజులయ్యింది క్యాంపుకు వెళ్ళి, ఇంకా రాలేదేంటి? త్వరగా రావాలి కదా, ఈ పాటికి వచ్చేస్తుంది అని అనుకున్నామే, ఏంటబ్బా రాలేదు అని ఆలోచనలో పడిపోయారు. కరెక్ట్గా అప్పుడే మహేంద్ర రాహుల్ దగ్గరకు వచ్చి పక్కన కూర్చున్నాడు. రమ్య వెళ్ళి వాళ్ళిద్దరి కోసం జ్యూస్ తీసుకొని వస్తే సైలెంట్గా ఆ జ్యూస్ గ్లాస్ తీసుకుని తాగుతూ ఉన్నాడు మహేంద్ర. మహేంద్ర మౌనాన్ని గ్రహించిన రాహుల్ బావా అని పిలిచాడు. సాత్వికకు పెళ్లి జరిగినట్లుగా రమ్య రాహుల్ ఇద్దరికీ తెలియదు. సాత్విక వాళ్ళ ముందుకు వెళ్ళలేదు, నేత్ర చెప్పలేదు. ఇక మహేంద్ర చెప్పటానికి ఇప్పుడు వచ్చాడు. కనీసం ఇప్పుడు కూడా చెప్పకపోతే బాగోదు అని. అది బావా, మీకు నేను ఒక విషయం చెప్పాలి. ఏంటి అంటే అని ఇబ్బంది పడుతూ ఉంటాడు, కానీ విషయం మాత్రం చెప్పలేకపోతుంటాడు. తన కూతురు పెళ్లి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారో అన్ని ఆశలు అడియాసలు అయిపోతే బాధ ఎలా ఉంటుందో తను అర్థం చేసుకోగలడు. అందుకే చెప్పటానికి తటపటాయించాడు మహేంద్ర. ఏమైంది బావా, మొదటిసారి నాతో ఏదో చెప్పటానికి ఇబ్బంది పడుతున్నావు అని రాహుల్ అంటుంటే, అది సాత్విక నేత్ర ఇద్దరూ రెండు రోజుల క్రితం పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చారు అని చిన్నగా చెప్పాడు మహేంద్ర.
అప్పటి వరకు కూర్చొని ఉన్న రాహుల్ ఒక్కసారిగా పైకి లేచి, ఏం మాట్లాడుతున్నావు బావా? వాళ్ళు పెళ్లి చేసుకొని రావటం ఏంటి అని ఆశ్చర్యంగా అడిగాడు. అది ఏంటి అనేది నాకు క్లారిటీగా చెప్పలేదు వాళ్ళిద్దరూ. కానీ రెండు రోజుల క్రితం ఇద్దరు పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చారు. ఇక నేను కూడా ఏమీ అనలేక ఇంటి లోపలికి రమ్మన్నాను అని అతను అంటూ ఉన్నప్పుడే ఎక్కడ ఉంది సాత్విక అంటూ గట్టిగా అరుస్తూ ఉన్నాడు రాహుల్. బావా, ఎందుకు నువ్వు ఇప్పుడు అరుస్తున్నావు? చెప్పేది పూర్తిగా అర్థం చేసుకో అని మహేంద్ర అంటున్నా కూడా మహేంద్ర మాటలను పట్టించుకోకుండా స్పీడ్గా మహేంద్ర ఇంటికి వచ్చి గట్టి గట్టిగా సాత్విక, సాత్విక ఎక్కడున్నావు, బయటికి రా అని అరుస్తూ ఉన్నాడు రాహుల్. తన రూంలో ఉన్న సాత్విక తన తండ్రి అరుపు విని ఒక్కసారిగా భయం పట్టుకొని తన తండ్రి దగ్గరకు వెళ్ళటానికి కూడా భయంతో అడుగు ముందుకు వేయలేక బెడ్ మీదే ముడుక్కొని కూర్చొని బిగుసుకుపోయి ఉండిపోయింది. అప్పుడే బాత్రూంలో నుంచి బయటకు వచ్చిన నేత్ర కింద నుంచి రాహుల్ మాటలు వినపడటం, అలానే తన బెడ్ మీద సాత్విక అలా భయపడుతూ ఉండటం గమనించి, ఏమైంది సాత్విక, ఎందుకు ఇలా భయపడుతున్నావు? అక్కడ నిన్ను పిలుస్తుంది మీ నాన్నే కదా అంటూ ధైర్యం చెప్పటానికి ట్రై చేసినా, లేదు బావా ప్లీజ్ ఇక్కడ నుంచి వెళ్ళిపోమ్మని చెప్పు ఆయన్ని. ఇప్పుడు ఆయన దగ్గరకు నేను వెళ్ళను, నేను నీ దగ్గరే ఉంటాను, నీ దగ్గర నుంచి నన్ను పంపించొద్దు అని భయంగా నేత్ర చేతిని గట్టిగా పట్టుకుని వణికిపోతూ చెప్పింది. ఏమైందే, ఉన్నట్టుండి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? రెండు రోజుల నుంచి నీ బిహేవియర్ అంతా కొత్త కొత్తగా ఉందేంటి అని ఆమె ప్రవర్తనకు అయోమయంగా అడుగుతాడు నేత్ర. బావా ప్లీజ్ ఆయన్ని ఇక్కడ నుంచి పంపించేసేవా, నేను బయటకు రాను, ఆయనని చూడను అంటూ అప్పటికే కళ్ళల్లో నుంచి వస్తూ ఉన్న గంగకు స్వేచ్ఛనిచ్చి నేత్ర వీపు మీద తలపెట్టి అతని షర్ట్ తడిపేస్తూ అన్నది సాత్విక. ఓసే ఏం మాట్లాడుతున్నావే, ఆయన ఆయన అంటావేంటి? ఆయన ఎవరు, మీ నాన్నే కదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని నేత్ర అంటుంటే అతని మాటలు ఏమీ పట్టించుకోక ప్లీజ్ బావా అని దీనంగా అంటుంది. ఆమె బాధ కళ్ళల్లో నుంచి వస్తున్న కన్నీరు తనను తట్టుకోనివ్వకపోవటంతో, సరే సరే నువ్వు కూల్గా ఉండు, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి మామయ్యతో మాట్లాడి వస్తాను అంటూ నేత్ర రూమ్లో నుంచి కిందకి వచ్చాడు. నేత్ర కిందకు రావటమే ఆలస్యం, రాహుల్ స్పీడ్గా వెళ్ళి నేత్ర షర్ట్ కాలర్ పట్టుకుని, ఏంట్రా నువ్వు చేసిన పని? ఎంత మీకు పెళ్లి చేసుకోవాలి అని ఉంటే మాత్రం ఇలా ఎవ్వరికీ తెలియకుండా ఎవ్వరికీ చెప్పకుండా ఎవరు లేరు అని అనుకుంటూ గుడిలో పెళ్లి చేసుకొని రావాల్సిన అవసరం ఏమొచ్చింది? మాకు చెబితే మేము పెళ్లి చెయ్యము అన్నామా? లేకపోతే అంత దిక్కుమొక్కు లేని వాళ్ళలా అనాథల్లా మీరు ఇలా ఎవ్వరూ లేకుండా ఒంటరిగా పెళ్లి చేసుకోవటానికి అంత పరిస్థితులు ఏమొచ్చాయి అంటూ రాహుల్ సీరియస్ అయ్యాడు.
నేత్ర చాలా కూల్గా, మామయ్య ఒకసారి నేను చెప్పేది వినండి అంటూ పద్ధతిగా మాట్లాడటానికి ట్రై చేశాడు. కానీ రాహుల్ మాత్రం తన పద్ధతి మార్చుకోక సీరియస్గానే, నువ్వు పెళ్లి చేసుకొని ఇక్కడికి వచ్చిన నీ పెళ్ళామేది? అదే నా కూతురు. ఇంతకీ ఇది ఎవరి ఐడియా? నీ ఐడియానా లేదంటే నా కూతురి ఐడియానా? ఎవరి ఇష్ట ప్రకారం ఇలా ఎవరూ లేకుండా పెళ్లి చేసుకున్నారు అంటూ కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ నేత్రతో మాట్లాడుతున్నాడు రాహుల్. మహేంద్ర, నేత్ర ఇద్దరూ ఎంతో నచ్చ చెప్పాలి అని చూసినా రాహుల్ మాత్రం వినే పరిస్థితుల్లో లేడు. ఆ వెనకే రమ్య కూడా భయంగా ఆ ఇంటికి చేరిపోయింది. ఏం జరుగుతుందో ఏంటో, ఈయనేమో ఇలా స్పీడ్గా కోపంగా వెళ్ళిపోయారు అనుకుంటూ. బావా ఒక్కసారి నేను చెప్పేది విను, ఎందుకు ఇలా కోపగించుకుంటావు? మన పిల్లలు చేసింది తప్పో ఒప్పో జరిగిపోయింది. మనమే ఇలా వాళ్ళ మీద చెయ్యి చేసుకుంటే ఎలా? మనం చెయ్యాలి అనుకున్న పని వాళ్ళు చేశారు అంతే కదా, ఎందుకు ఇలా గోల చేస్తున్నావు అని ఎంతో నిదానంగా రాహుల్కి నచ్చ చెప్పాలి అని చూశాడు మహేంద్ర. ఏమిటి బావా నువ్వు చెప్పే మాటలు? ఎవ్వరూ లేకుండా చేసుకున్నారా? అది కూడా వాళ్ళ ఇష్ట ప్రకారం. మనం కూడా అదే కదా చేస్తాను అన్నది. వాళ్ళ ఇష్ట ప్రకారమే వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాం అన్నాం కదా. అయినా ఇలా ఒంటరిగా పెళ్లి చేసుకుని రావాల్సిన అవసరం ఏంటి? ఏది ఒకసారి నా కూతుర్ని పిలవండి, నేను నా కూతురుతో మాట్లాడతాను. ఇంతసేపు నేను వచ్చి ఇక్కడ మీతో మాట్లాడుతున్నా పోట్లాడుతున్నా కూడా నా కూతురు కిందకి రాకుండా పైన ఏం చేస్తుంది? సాత్విక బయటికి రా, రా బయటికి అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నాడు రాహుల్. అప్పుడు సాత్విక చిన్నగా తన రూంలో నుంచి బయటకు వచ్చి గుమ్మం దగ్గరే కనిపిస్తూ ఉన్న తన తల్లిని చూసి, అమ్మా నాకు పెళ్ళయింది, ఈ ఇల్లు నాది, నా ఇంటికి నేను వచ్చాను, నా తల్లిదండ్రులుగా మీరు ఇక్కడికి రావచ్చు వెళ్ళొచ్చు, అంతేకాని ఇలా నా అత్తారింటికి వచ్చి గొడవ చేస్తే మాత్రం ఊరుకోను అని ఒక కంటితో కోపంగా తన తండ్రిని చూస్తూనే తల్లితో ఆ మాటలు చెప్పింది సాత్విక. రమ్యకి కూతురు మాటలు మొదటిసారి చాలా ఆశ్చర్యంగా, అంతకు మించి షాక్ కొట్టినట్లుగా, అలానే చాలా బాధగా అనిపించాయి. తన కూతురు ఇలా తమని కాదు అంటూ మాట్లాడుతుంది అని వాళ్ళు ఎప్పుడూ అనుకోలేదు. సాత్విక కూడా తన తల్లిదండ్రులతో అలా మాట్లాడుతున్నందుకు బాధగానే ఉంది. కానీ తన తండ్రి చేస్తున్న పనులకి తన తండ్రి ముఖం కూడా చూడలేక, తాను చేసిన పని తన తల్లికి చెప్పలేక మనసులోనే నలిగిపోతూ కష్టంగా ఆ మాటలు అన్నది. ఆ మాటలు అంటేనే వాళ్ళిద్దరూ ఇంటి నుంచి బయటకు వెళ్తారు అని అనుకుంటూ సాత్విక అన్న మాటలకి రాహుల్కి మరింత కోపం పెరిగిపోయి, ఏది సాత్విక, మరొకసారి ఆ మాటలను చెప్పు, నువ్వు పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చేసావా? నీకు నాకు ఏ సంబంధం లేదా అని బాధగా అడిగారు రాహుల్.
అవును, మీకు నాకు ఏ సంబంధం లేదు. మీ కూతురు ఈ ఇంటికి కోడలు కాబట్టి మీరు ఎప్పుడైనా రావచ్చు, వెళ్ళొచ్చు. అంతేకాని ఇలా గొడవలు పడతాను అంటే, అది కూడా నా భర్త మా మామయ్యతో గొడవ పెట్టుకుంటాను అంటే మాత్రం మరొక్కసారి మీ ఇంటి మీరు ఈ ఇంటి గడప తొక్కటానికి కూడా వీల్లేదు అంటూ తన తండ్రి వైపు చూడటానికి కూడా ఇష్టం లేని సాత్విక దిక్కులు చూస్తూ వాళ్ళకి సమాధానం చెప్పింది. ఆ మాటతో రాహుల్కి మరింత బాధ ఎక్కువైపోయింది. తన కూతురు ఇలా మాట్లాడటంతో అప్పటి వరకు కోపంతో ఊగిపోయిన రాహుల్ కాస్త ఒక అడుగు వెనక్కి వేసి బాధగా తలదించుకున్నాడు. రాహుల్ బాధని అర్థం చేసుకున్న మహేంద్ర అతని భుజం మీద చేతిని వేశాడు. రాహుల్ తల పైకెత్తి మహేంద్రని చూసి, నువ్వు చెప్పింది నిజమే బావా. వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు పెళ్లి చేసుకున్నా ఇప్పుడు మనం అడిగితే ఇలాంటి మాటలే వస్తాయి, మన గుండెను పిండేటట్లుగాని. ఈ గుండెల మీద పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచాం కదా, కానీ ఈ గుండెల మీదే తన్ని మనకే ఎదురు మాట్లాడుతుంది. ఎంతో అంగరంగ వైభవంగా మనం వీళ్ళిద్దరు పెళ్లి చెయ్యాలి అనుకున్నాం, కానీ ఇలా ఎవ్వరూ లేకుండా పెళ్లి చేసుకుని వచ్చారు అని మనం అడిగినందుకు మమ్మల్ని పరాయి వాళ్ళని చేసేసింది నా కూతురు అని కన్నీరు పెట్టుకుంటూ అన్నాడు రాహుల్. రాహుల్ కన్నీరు చూసిన సాత్వికకి అస్సలు జాలి కలగలేదు. మామయ్య అంటూ మహేంద్రను పిలిచి, ఇప్పటి వరకు నా పుట్టింటి నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ గొడవ చేశారు. ఇకపైన ఎప్పుడూ కూడా అటువంటి పొరపాటు జరగదు. నన్ను క్షమించండి ఈ ఒక్కసారికి. ఇకపైన నా పుట్టింటి నుంచి కూడా ఇక్కడికి ఎవ్వరూ రారు అంటూ తన తల్లిదండ్రులు ఇద్దరి వైపు సీరియస్గా చూసి ఒకే మాటతో మీరు ఇక్కడికి రావద్దు అని చెప్పినట్లుగానే వాళ్ళ ముఖం మీదే చెప్పి తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. నేత్ర ఏమీ మాట్లాడలేక ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉండిపోయాడు జరిగేది చూస్తూ.